తాళ్ళరేవు మండలంలో మాజీ శాసనసభ్యులు అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పలు గ్రామాల్లో పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో మాజీ శాసనసభ్యులు అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ కోరంగి, పి మల్లవరం గ్రామ పంచాయతీల్లో పర్యటించారు. అనారోగ్యంతో చికిత్స పొందుతున్న పెస్సింగి వర్మ, పోతుల రత్నకుమారి, నూకా రాజు, పాత కోరంగి స్కూల్ కమిటీ చైర్మన్ లోవరాజుతో పాటు తల్లి మృతితో విషాదంలో ఉన్న వైఎస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్ బాబీ బాధిత కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, కాట్రేనికోన జిల్లా పరిషత్ సభ్యులు నేల కిషోర్, నాయకులు కాద గోవింద్ కుమార్, అంకాడి అంజిబాబు, కొప్పనాతి నాగరాజు, సర్పంచ్ పెయ్యల మంగేష్ శ్రీనివాస్, వెంటపల్లి నూకరాజు, దున్నా శ్రీకాంత్, కాశీ లక్ష్మణస్వామి, గుత్తుల శ్రీనివాస్, దడాల జగదీష్, పలివెల నాగేశ్వరరావు, పిల్లి వీరనాగు, మండల మహిళా అధ్యక్షురాలు వెంటపల్లి వాసంతి, మండల యువజన విభాగం అధ్యక్షుడు లోవరాజు జగన్ తదితరులు పాల్గొన్నారు.
లాప్రోస్కోపీలో ఉంది. శ్రీకాకుళంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు. ఇలా ఉంటారండి ఆయన, చేస్తారు. అంతా ఈ పాత గోరంగి టోటల్గా అక్కడే చేయించుకుంటారండి అందరూ.
ఆహా!
అందరూ పాత గోరంగిలో మొత్తం అన్ని సర్జరీలు ఆ హాస్పిటల్.
హ్మ్.
ఆయన దగ్గరే వెళ్తారండి అందరూ.
ఓకే. ఇది మామూలుగా ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుందా?
అంటే బొంబాయి టెస్టులు పంపించి ఇన్ఫెక్షన్ కంట్రోల్లోకి తెచ్చిన తర్వాత ఇప్పుడు వెళ్ళిపో, ఇంకా అర్జెంట్ చేయించే, ఇంకా మళ్ళీ నీకు ఈ టైం దొరకదు, మళ్ళీ అది ఏమన్నా.
ఇలా ఏం చేసాం?
<laughs>
<laughs>